Audio Jungle.
స్మార్ట్ సిటీలో సెప్టెంబర్ ఏడు నుంచి క్రోధినామ సంవత్సర గణపతి నవరాత్రి ఉత్సవాలు, పదహారున గణేష నిమజ్జనం వేడుకలు జరుగుతుందని నగర గణేష ఉత్సవ కమిటీ ప్రకటించింది. శనివారం ఉదయం స్థానిక సూర్యారావుపేట దూసర్లపూడి వీధిలోని భోగి గణపతి పీఠంలో సీనియర్ పటాధికారి దువ్వూరి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన సమావేశంలో సమితి సభ్యులు పాల్గొన్నారు. జగన్నాథపురం రెండు వంతెల నడుమ వాచ్ ఫోల్డ్ రోడ్డు, వినాయక సాగర్, వాకలపూడి బీచ్ రోడ్ తీరంలో గణేష్ నిమజ్జన నిర్వహణపై సమితి కన్వీనర్ సారథ్యంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వానపూడి వెంకటేశ్వరరావు నగర గ్రామీణ ప్రాంతాలలో గణపతి ఉత్సవాలు చేపట్టే ప్రతి ఒక్కరూ సమితి కన్వీనర్ కమిటీలో గౌరవ సభ్యులుగా ఉంటారని వారు పేర్కొన్నారు.
వరకు ఉత్సవాలు జరిగిన తర్వాత నిమజ్జన కార్యక్రమం కాకినాడలో జరుగుతుంది. కాకినాడ టౌన్తో పాటు కాకినాడ రూరల్ బీచ్ రో బీచ్లో వాకలపాడు వాకలపూడి బీచ్లో కూడా ఘనంగా జరిగేటటువంటి ఏదైతే నిమజ్జన కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా బాగా జరిపించాలి అని చెప్పి భక్తులందరితో కలిసి పనిచేయాలని ఇవాళ సమితి ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ యొక్క ముఖ్య నాయకుల యొక్క సమాలోచన అనంతరం వచ్చే నెల ఏడో తేదీన కాకినాడలో ఉండేటటువంటి సమితి సభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ద్వారా పందిర్లు వేసి ఉత్సవాలు నిర్వహించేటటువంటి కమిటీల దగ్గరికి వెళ్ళి వారికి మోరల్ సపోర్ట్ ఇచ్చి వారి యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసే విధంగా ప్రభుత్వం నుంచి వారికి ఏవైతే అండదండలు కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పందిరి కమిటీలకి అండగా ఉండేటటువంటి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా రేపు సోమవారం కాకినాడలో ఉండేటటువంటి జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేలని, అదేవిధంగా ఎంపీ గారిని కూడా కలిసి గత ముప్పై ఆరు సంవత్సరాలుగా కాకినాడ చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి పండుగ, మొదటి పండుగ గణేష్ ఉత్సవం అటువంటిది. అటువంటి ప్రజలందరూ కూడా ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ ఏ యొక్క ముందడుగు వేసినా ఆ గణనాథుడి యొక్క దండం పెట్టుకొని ఆశీస్సులతో ముందుకెళ్ళేటటువంటి మన హిందూ ధార్మిక విధానంలో మనం నడుస్తున్నాం. కాబట్టి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని సమర్థవంతంగా చేయడం కోసం అధికారులు సహకారం, ఆశీస్సులు, అదేవిధంగా ప్రభుత్వం యొక్క ఆశీస్సులు, ప్రజాప్రతినిధుల యొక్క సహకారం కూడా కోరుతూ అందరితో కలుపుకుంటూ స్వామీజీలను కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ ప్రజల యొక్క పండుగ వినాయక పండుగ మన యొక్క సెంటిమెంట్తో కూడింది కాబట్టి ఇది ఘనంగా జరగాలని గత సంవత్సరంలో జరిగినటువంటి కానీ లేకపోతే గత నాలుగు సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఇబ్బందులు ఈ సంవత్సరంలో ప్రభుత్వ పరంగా కానీ ప్రజాప్రతినిధుల పరంగా కానీ అధికారుల పరంగా ఉండకూడదని చెప్పి మొదటిగా గణేష్ వారికి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జై గణేష్ మహారాజ్ కి జై.